Hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. పిల్లలు అయితే రెడీ అయిపోయినారు. 7:30 అయితే అయింది టైము. 1 to 3లో అయితే రాయమంటున్నా. 1 to 20 వరకు అయితే స్పెల్లింగ్స్ అయితే రాయమంటున్నా. మా బిట్టు కూడా రాసుకుంటాడంట. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి friends. 14 FOUR UR R TEE N double E double E EE N.
T double A.
W అనలే నేను, డబల్ ఈ అన్నా. 15 రైట్. 15 డాష్. అది రబ్ చేయి, మంచిగా రాయలేదు, రబ్ చేయి. 15 లాగా కనిపిస్తుంది అది. రైటింగ్ మంచిగా రాయని చెప్తున్నా నేను, మళ్ళీ అట్లనే చేస్తున్నావు. FIF Roy, FIFTEN 15.
5 F I F.
FIF F ఏది? FIF మళ్ళీ ఎఫ్ రాయిరా, small F. TEEN teen.
E E N G A.
16 నువ్వు రాయి, 16 రాయ్. SIX TEEN 16
I
Roy. SIX మంచిగా రాయి writing. TEEN 16.
E
17
నాకు తెలుసు, నువ్వు చెప్పినావు నాకు.
రాయి, స్పీడ్గా రాయి, రైటింగ్ స్పీడ్ ఉండాలా.
I O E T N
18 నువ్వు రాయి, 50 వరకు రాయాలి, 20 వరకు.
20 వరకు రాసాను నేను. నాకు కడుపు నొప్పి, నాకు కడుపు నొప్పి అవుతుంది.
ఏం కాదు, నువ్వు రాయి. రాసుడు అన్నతోడు అన్నీ వస్తాయి నీకు కానీ రాయి.
నాకు కడుపు
18 రాయి నువ్వు ఫాస్ట్గా, చెయ్యి ఆపకు. 18 కొంచెం ఇక్కడ నుంచి రాయి, ఇక్కడ నుంచి రాయి.
A E
18 ఈ
E E I E N T.
ఇది బిగ్ బిగ్ పెట్టాలి అని చెప్పిన, స్మాల్ పెట్టద్దురా ఫస్ట్ వాడు. చెప్తుంటే అట్లనే రాస్తున్నాయింది మళ్ళా. EEN 18. 19 19 రాయి.
N
నువ్వు బాగానే రాస్తావని.
E 19.
20 రాయ్. వస్తుంది. స్పెల్లింగ్ కరెక్ట్ రాయలే, మంచిగా రాయ్. NINETEEN. ఈ ఏదిరా? డబల్ ఈ రాయాలి. ఇక్కడ అన్ని లైన్గా అట్లనే ఉంటాయి. రాయ్, నువ్వు రాయి, స్పీడ్ రాయ్, మంచిగా రాయ్.
నేనైతే రాయను.
19, 20 రాయ్. 19, 19. టీ రాసినవేంది మళ్ళా?
మమ్మీ పెట్ట.
20 రాయ్.
T
20. TEE
W
EN TY.
E N T
T ఏదిరా? టీవై అన్న, టీవై. చెప్పింది కూడా వింటలేవా? 20, 21 Roy.
Y.
ఇక్కడ రాయ్. 21 రాయి, స్పీడ్గా రాయి, స్పీడ్ రాయి, నువ్వు రాయ్. 21 చదువు.
ఒక చదువుతా అంతే.
నువ్వు చదువు ఫస్ట్.
ONE 1 TW 2 TSRE 3 FOUR 4 FIVE 5 SIS 6 SEVEN 7
గట్టిగా, కొంచెం గట్టిగా.
SEVEN 7
8.
EIGHT 8 NINE 9 TEN 10 9 ELEVEN 11 EEE EEE ELVE 12 TITHIRTEES 13 FOUR FOURTEEN 14
Speed చదువు. 15.
FIFIFTEEES 15 SIXTEES 16 SEVEN 7 TEEN 10 17 EIGHT 8 TEEN 10 18 NINE 9 TEN 10 9 9 10 NINE 9 TEEN TEEN
19 spelling correct చదువు. మొత్తం ఒకటేసారి చదివి అనాలి. 19.
19 20 TEEEENTY 20
Speed చదువు.
T T double E T double E T double E E N T Y 20.
TEENTY చదువు.
TEENTY 20.
Right, 21 dash 20 spelling ఇది రాయి. TEEENTY dash ONE 1. స్మాల్గా రాయి, పెద్ద కాదు, స్మాల్, చిన్న రాయి. ONE 1. 21, 22 రాయి. స్పీడ్ రాయాల. అయ్యేదిరా? 3, 23 కదా, కరెక్ట్ రాయి. 24, 24 స్పీడ్గా రాయి. 24.
S T W N T O 4
FOUR 4 24 24 25 25 dash.
U 5 7
స్పీడ్గా రాయి, రైటింగ్ స్పీడ్గా రాసుకోవాలా. స్పీడ్ రాస్తే నీకు చెయ్యి మంచిగా. 5 F
5 3 5
26. Writing మంచిగా రాయాలి. 6
6 6 5 6
20 26 27.
6 7
Easy, అన్ని easy numbers spellings. 7 7 రాయ్.
నాకు రాయని ఖర్చు
రాయి అన్నందుకు ఎందుకు ఏడుస్తున్నావు మరి? రాయనికి వచ్చినప్పుడు రాయ్. 7 7
S V V A N C
27 28
20
8
20
28.
8
Spelling వచ్చిందంటే అన్నీ రాయొచ్చు.
28 E I G H T
ఇది స్మాల్ రాయాలి, స్మాల్ స్మాల్ రాయాలి. ఇది కూడా స్మాల్ రాయాలి. నేను ఇక్కడ వచ్చేటి స్మాల్ రాయ అని చెప్పిన. ఏం కాదులే, ఉండండి. 29 రాయ్.
ఇది
సరే పోనీ 29 రాయ్. ఇప్పటి నుంచి స్మాల్ రాయి. ఇది ఎట్లా రాసినా స్మాల్ లెటర్స్ అట్లా రాయ్.
1 2
రాయ్ 29 రాయ్. 29 ఓన్లీ ఫస్ట్ వచ్చే లెటరే, ఫస్ట్ వచ్చేదే బిగ్ లెటర్ రాయాలి, నెక్స్ట్ వచ్చి స్మాల్ రాయాలి.
3
29
9 20 9 1 1
NA. ఇక్కడ బిగ్ రాయద్దు, ఏం కాదులే. రాయ్ 30 30 రాయి, ఏం కాదు, రబ్ చేయకే ఉండని.
సరే. స్మాల్ రాయమా?
రాయ్ 30 30 స్పెల్లింగ్ రావాలి, వేరే 20 రాదు ఇక. 30 30.
ఇది రాయాలా?
నువ్వు రాయని చెప్తా. THI HI R TY TY 30.
E S I R T Y
30 30 రాసినావు కదా. ఇప్పుడు 31 31 32 33 అట్లా స్పెల్లింగ్స్ రాయాలి అంతే.
31
రాయ్ 31 రాయ్.
R
TY
T Y
ONE dash
O
NE.
N A.
Roy. నువ్వు పెట్టుకున్నావా బిడ్డ?
నేను నాకు
చూపెట్టినా చూపెట్టినా.
నేను 20
2 స్మాల్ డి పెట్టు, small D.
32 T double E T double E E
Double O E 2 O వస్తుందిరా. 2 రాయి.
మళ్ళా
ఈ ఎందుకు రాసినా మరి?
ఇగో ఇవి అన్న చెప్పాను నేను ఇది రాస్తా. ఇగో నువ్వు ఇవి చెప్పు, నేను ఇది రాస్తా.
అవునా? ఇవి కూడా నీకు వచ్చు. 20 వరకు రాయి. నువ్వు రాయి, రాయ్. 33 రాయి, స్పీడ్ రాయి.
నువ్వు చెప్పాలి.
నువ్వు రాయి. 33.
33. T H R
THI
T H R T H I
RTY
R T Y
DY 30-3.
3.
THRE.
T H R E E 3. నాకు తెలుసు.
I ఎందుకు వస్తుందిరా త్రీలా? రబ్ చేయి, రబ్ చేయి.
R H R.
I. 33.
నువ్వు చెప్పకు, నేను రాసుకున్నా.
చెప్పను, రాయ్.
నువ్వు చెప్పినావు అనుకో, ఈ నెంబర్సే చెప్పాలి నువ్వు, అంతే.
34. 34 నెంబర్స్ ఎందుకు చెప్తా? నెంబర్స్ కూడా నువ్వు రాయాలి.
34. నెంబర్స్ ఒక్కటి చెప్పాలి ఉంది, అదొక్కటి నువ్వు చెప్పాకపోయి.
రాయ్, నువ్వు రాయ్, రాయ్. 34.
4 F O U R 4. వీటానికి ఎక్కువ.
నువ్వు రాయ్.
5 35.
35.
35. 36.
45.
F 1 E E 5 6 S
46. Dash పెట్టాలా? 46.
5 40
అది కావాలి చెప్పి.
6 S I X S 6 6.
Roy. 47 Roy.
47.
Roy, Roy.
47 F O R T Y 47. S C.
S మంచిగా రాయ్. అంత చిన్న రాస్తున్నది.
చిన్న చిన్న చిన్న
రబ్ చేయి. మంచిగా రాయన్న. చిన్న చిన్నగా అంటే మరీ చిన్న రాసావా? మామూలుగా రాయాలా?
చాలా.
ఆహా.
E E 7 S C E E N 7.
స్పీడ్గా రాయ్. VN. 48.
48.
పోనీ కావాలి.
40 48 48 చెప్పింది.
EIGHT.
48 E I G H T 8.
49. ఇక్కడ 4 కరెక్ట్ రాయలేదండి. అది 4 కరెక్ట్ రాయి. రైటింగ్ మంచిగా రాయాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నీకు నేను.
సరే.
మంచిగా రాయి, కనబడాలి మంచిగా. వద్దు, తీయొద్దు ఇది.
కొంచెమే.
వద్దు. 49.
కొంచెమనా?
49 రాయ్, రాయ్. 49 రాయ్. స్పీడే రాయి రా రైటింగ్.
N
NE 9 49 50 50. అది 50 లెక్క ఉందా, 60 లెక్క ఉంది అది? రాయి, మంచిగా రాయి. 50.
T E E N.
TY.
T Y E N.
TY అంతే. TY 50. 15 చెప్తున్నాను స్పెల్లింగ్. టీ మంచిగా రాయి, టీ మంచిగా రాయి.
E.
50, FIFTY 50.
F I F T Y.
Start.
O N A 1 T W O 2 T H R E E 3 F O U R 4 F I V E 5 S I X 6 S E V N 7
7 8 8.
E I G H T 8 N I N A 9 T E E N 10.
Start చెప్పు, 11 చెప్పు.
T L E V E N 11 12 T W L V E 12 13.
గట్టిగా చెప్పు.
13.
13.
T H I R E E.
T.
T H I R E E T E E N 30 F O U R F O U R E E E N.
14 15.
F I F F I F T E E N 15.
16.
S I X S I X T E E N 16 17 S C S C V E N S C V E N T T E E N 17.
17. 18.
E E I G H T E I G H T E E N 18.
19. 19 చెప్పు.
N I N I N E N I N E T E E N 19.
10. 20.
20 T W E N T Y 20.
21.
21 T W E N T T W E N T Y 20. O N E 1 21.
22.
22 T W E N T Y 22 T W T T W O 2
22.
22 23 T W E N T Y 23 T H T H R E E.
23.
23.
24.
24 20 T W E N T 5 20 4 F O U R 4 24.
24. 4. 25.
25 T W E N T Y 20.
5.
F I V 5 25.
26.
26 T W E N T Y 26 S I X 6 26.
27. కొంచెం గట్టిగా చెప్పు.
T W E N T Y 20 7 S E V E N 7 27 28 20 T W E N T Y 20 8 E I D H T 8 28 29.
20. 7. 8. 29.
T W E N T Y 29 N A N I N E 9 29.
30.
30.
30.
30.
చెప్పు.
31.
30 చెప్పు, 30.
T H I R T Y.
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు.
T H I R T Y 30.